Hi friends, welcome back to my channel RamyaCharan. ఈసారి వ్లాగ్ వచ్చేసి అమ్మమ్మ గారి ఇంట్లో మా sankranti ఎలా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఆ రోజు నైట్ వచ్చాము. ఆర్యన్స్ మంచిగా ఆడుకుంటున్నారు వాళ్ళ బాబాయిలు అనమాట, మా మేనమామ పిల్లలు వీళ్ళు. సో మంచిగా ఆడుకుంటున్నాడు. చా అంటే చాలా ఇది మా అమ్మమ్మ వాళ్ళది హౌస్, ఎప్పుడుదో పాత హౌస్ అనమాట. సో మొత్తం మా తాతయ్య మా అమ్మ కొంచెం వెజిటేబుల్స్ ఫ్లవర్స్ అలా వేస్తుంటారు. సో మా తాతయ్య నడుచుకుంటూ వస్తున్నారు. కోడి పిల్లలు కూడా ఉన్నాయి. సో ఈ హౌస్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కట్టింది. కొంచెం రెనోవేట్ చేస్తూ చేస్తూ యూజ్ చేస్తున్నారు. సో చూడండి, అక్కడ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కట్టారు. ఇవి ఒకప్పుడు మట్టి గోడలతో కట్టిన పాత ఇల్లు ఉంటాయి కదా, అలా అనమాట. సో మొత్తం చాలా పెద్ద హౌస్. రోజు కలాప్ చల్లి ముగ్గులు పెట్టుకుంటారు ఇక్కడ మా అమ్మమ్మ అన్న మా తాతయ్య. సో ఇక్కడ బ్లాక్ కలర్ కోళ్ళు ఉన్నాయి కదండి, అది చికెన్ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుందంట అండ్ బ్లడ్ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుందంట. మరి వాటికి పేరేంటో నాకు కరెక్ట్గా తెలియదు. సో ఇక్కడ ఇంకా మా తాతయ్య కోళ్ళకు మేత వేస్తున్నారు. After three years before marriage అక్కడ ఎవ్రీ ఫెస్టివల్ అక్కడికి వెళ్ళే వాళ్ళం. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఇది త్రీ ఇయర్స్ అవుతుంది నేను అక్కడ వెళ్ళాక. సో ఇది అమ్మమ్మ పొద్దున్న early morning next early morning పప్పులు స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట, అందరికీ ఇక్కడి నుంచే పార్సల్స్ వెళ్తాయి. సో ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాకే మేము పప్పులు స్టార్ట్ చేసాము. ఫస్ట్ కారపూస చేస్తుంది అమ్మమ్మ. సో నేను నా చైల్డ్హుడ్ మొత్తం ఇక్కడే జరిగింది. సో నేను సిక్స్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు మా అమ్మమ్మ నన్ను తెచ్చుకొని పెంచుకున్నారు. సో నాది ఆల్మోస్ట్ టెన్త్ అయిపోయేంత వరకు నేను అమ్మమ్మ దగ్గరే ఉన్నాను. ఇంకా ఫస్ట్ వాయి అయిపోయింది. ఇంకా అలా ముచ్చట్లు ఆడుకుంటూ పప్పులు చేసుకుంటున్నారు. మా తాతయ్య ఒత్తుతున్నారు అనమాట పూస. సో ఇలా ఇలా మాకు చాలామంది ఉంటారు కాబట్టి చాలా చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఎట్లా చేస్తున్నామో ఇంత అయిపోతుంది. సో ప్రజెంట్ ఇంట్లో పొద్దున్నే ఎవరు లెగలేదు. మేము ఇక్కడ కూర కానీ చిక్కుడుకాయలు గిల్లుతున్నాం. నేను మా చిన్న మామయ్య వాళ్ళ బాబు ఇద్దరం కలిసి హాయ్ చెప్తున్నాం, చిక్కుడుకాయ గిల్లు గిల్లుతున్నాం అనమాట. సో మా అమ్మమ్మ ఇక మా తాతయ్య వెళ్ళిపోయేసరికి ఎవరు లేకపోతే మా అమ్మమ్మ నాతో ఒత్తిపించింది కారపూస. సో కొంతసేపు నేను కూడా వత్తాను అలా. మా అమ్మమ్మ కొంచెం ఒత్తలేదు, సో మా తాతయ్య ఒత్తాలి.
తర్వాత మా మా అమ్మ అక్కడ ఆర్యన్ష్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఇంకా దిష్టి తీస్తుంది అనమాట. పిల్లలు వచ్చి చేతులు పెడుతున్నారు, ఊరికే తింటున్నారు అనేసి. అమ్మమ్మ దిష్టి తీసి ఇంక ఇప్పుడు తినండి, ఎంత కావాలంటే అంత తినండి అన్నట్టు. సో కారపూస అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం పిండి మిగిలితే దాంతో పకోడీ వేసింది, ఆనియన్ అవన్నీ కలిపి. సో పిండి మిగిలిన తర్వాత నెక్స్ట్ ఇంకా చెక్కలు స్టార్ట్ చేసామన్నమాట. చెక్కలకి అమ్మమ్మ ఇక్కడ పిండి కలుపుతుంది. శనగపప్పు నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువ శనగపప్పు ఉంటే చెక్కలు టేస్ట్ ఉంటాయి. సో ఇక్కడ నేను మా పెద్దత్తయ్య పిల్లలు ఒత్తుతున్నాం అనమాట ఆ చెక్కలకి పిండి. ఇక్కడ కూర్చొని ఒత్తుతున్నాం. వాడు హెల్ప్ చేస్తుండు. వాడు ఒకటి రెండు మూడు నేను మొత్తం ఒత్తుతా అని చెప్పి కూర్చుంటాడు. రెండు మూడు ఒత్తిన తర్వాత నా వల్ల కాదని వెళ్ళిపోతాడు. ఇక్కడ ఆర్యన్ చూడండి, చేతిలో అదేంటి బియ్యం పెట్టించి మా తాతయ్య కోళ్ళకి తినిపిస్తున్నాడు. ఆల్మోస్ట్ చెక్కలు కూడా లాస్ట్ వచ్చాయి. ఇంకా ఈవినింగ్ పొద్దున్నే నెక్స్ట్ పొంగల్ కదా, అలా ముగ్గులు వేసారు, గొబ్బెమ్మలు పెట్టారనమాట. మా అమ్మమ్మ ఇలాంటి ముగ్గులు బాగా ఎక్స్పర్ట్, ఇలా చేత్తోనే వేసేస్తుంది, అలా ఫోర్ లైన్స్తో బాగా వచ్చాయి. తర్వాత ఈవినింగ్ ఇంకా ఆర్యన్ష్కి ఇక్కడ ఆర్యన్ష్ మా పెద్ద మామయ్య పాప నా మీద పట్టుకొని మా మమ్మీ అంటుంటే ఆర్యన్ష్ అస్సలు ఊరుకోవట్లేదు, లేపేస్తున్నాడు పప్పిని, లెగు లెగుమనేసి లేపేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే అమ్మమ్మ పూజ చేసుకొని పరవాన్నం చేసి దేవుడికి దగ్గర పెట్టి, అది మల్లన్న స్వామి అనమాట. అమ్మమ్మ వాళ్ళకి పట్నాలు ఉన్నాయి, every three years or five ఇయర్స్కి ఒకసారి వేసుకుంటారు. సో అది మల్లన్న పుట్టమట్టి తెచ్చి బయటికి వెళ్ళి పుట్టమట్టి తెచ్చి అలా గద్దె అలికి ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారు. అమ్మమ్మ పొద్దున్నే పూజ చేసింది, పరవాన్నం చేసింది దేవుడికి. మన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బాదం చెట్టు ఉందన్నమాట. సో బాదం ఆకులు తీసుకొచ్చి బాదం ఆకుల్లో పరమాన్నం పెట్టేసింది దేవుడికి. నేను అది మా అమ్మమ్మని అడుగుతున్నా, చెప్తుందేమో అనుకుంటే చెప్ప అది నేను వీడియో తీస్తున్నాను అనుకోవట్లే, అనుకోకుండా నీకు తెలీదు అని అడుగుతుంది నన్ను. సో ఇంకా తర్వాత పూజ అయిపోయాక అమ్మమ్మ గారెలు స్పెషలిస్ట్ అనమాట. మా అమ్మమ్మ చాలా బాగా గారెలు వేస్తారు. సో ఇంకా గారెలకి పప్పు నానపెట్టేసి ఇక గ్రైండర్ వేసేసారు. ఇక్కడ మా మమ్మీ గారెలు ఇలా క్లాత్ మీద పెడుతుంటే మా అమ్మమ్మ ఒక్కొక్కటి తీసుకొని వేసుకుంటుంది, కాలుస్తుంది అలా.
వేడి వేడి గారెలు తిన్నాం ఆ రోజు. ఇంకా తర్వాత ఇంకేదైనా పిండి వంటలు చేస్తున్నారంటే పిల్లలందరూ ఆ చుట్టే ఉంటాం, మేము అందరం కూడా అట్లానే ఉన్నాం అనమాట. ఎప్పుడు అయిపోతే ఎప్పుడు తిందామా అని. మా అమ్మమ్మ ఏదైనా దిష్టి తీయంది మా ఇంట్లో పిల్లలకి పెట్టదు. సో అందుకే మేము అందరం వెయిట్ చేసాం తినేంతవరకు. అలా తర్వాత ఇక గారెలు అయిపోతే గారెలు తీసుకొని ఫస్ట్ దేవుని దగ్గర పెట్టాక ఆమె తినే మాకు ఇస్తుంది. అలానే ఇక్కడ ఆర్యన్స్కి ఒక గారె ఇస్తే తింటున్నాడు వాళ్ళ బాబాయ్ తల మీద ఎత్తుకొని. ఇంకా ఈవినింగ్ ఆర్యన్స్కి భోగి పళ్ళు పోసాము. సో అన్నీ అలా డెకరేట్ చేసుకున్నాము మంచిగా. ఈ చైర్ కూడా ఉంది ఆర్యన్స్కి అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా అన్నీ డెకరేట్ చేసి ఏదో అలా సింపుల్గా డెకరేట్ చేసి అన్నీ సెట్ చేసి ఆర్యన్స్ని ఇన్ టైంలో అక్కడ కూర్చోబెడితే గోల్ చేయడని చెప్పేసి అన్నీ ముందే సెట్ చేసుకున్నాక ఆర్యన్స్ కూర్చో కూర్చోబెట్టాము. అక్కడ ఆగట్లేదు వాడు, అంటే కొత్త ఎక్స్పీరియన్స్ టైప్ ఉందన్నమాట. సో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, భయపడుతున్నాడు అట్లానే కూడా. ఇంకా ఫస్ట్ అమ్మమ్మ తాతయ్య భోగిపళ్ళు పోసారు. ఏదైనా పెద్దవాళ్ళు లేని మనం ఏం చేసుకోలేం కాబట్టి ఫస్ట్ వాళ్ళతోటే పోపించాము. తర్వాత ఇంకా one by one one by one పోసారనమాట. ఆ చైర్ కొంచెం అన్బ్యాలెన్స్ అవుతుంది, కొంచెం ఊగుతున్నాడు, భయపడుతున్నాడు ఎక్కడ పడిపోతాడని. సో వెనక మా మామయ్య వాళ్ళ బాబు అలా కాలు పెట్టి ఆపుతున్నాడు. సో ఇక్కడ మా అమ్మ మమ్మీ అను పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ పెద్దత్త ఇద్దరు కలిసి పోసారు. తర్వాత అమ్మమ్మ అక్షింతలు వేయడం మర్చిపోయిందని చెప్పి మళ్ళీ వచ్చి అక్షింతలు వేసింది. ఇక తాత కూడా వచ్చారు. ఇప్పుడు నేను అను మా చిన్నత్తయ్య వేసాము. వాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ ఫ్లవర్స్ పడుతుంటే వాడికి వాడు కూడా వేసేసుకుంటున్నాడు. ఆర్యన్ష్ అసలు పైకి చూడట్లేదు, ఫోటోకి వెళ్ళి చూడట్లేదు, కెమెరాకి వెళ్ళి కింద పడే చూసుకుంటున్నాడు. ఎంత పిలిచినా కింద పడే చూసుకుంటున్నాడు. ఇక్కడ మా పెద్ద మామయ్య పిల్లలు వీళ్ళిద్దరు. సో నెక్స్ట్ ఇంకా ఆ పూలు మీద వేసేసుకుంటున్నాడు ఆర్యన్ష్, లేదా పక్కన వాళ్ళ మీద వేస్తున్నాడు అనమాట. తర్వాత ఇంకా చిన్న మామయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా వేస్తారు.
చిన్న మామయ్య పిల్లలు కూడా వేశారు ఇక్కడ. ఇంకా లాస్ట్లో మా చిన్న మామయ్య వచ్చారు. చిన్న మామయ్య అన్న చిన్న అత్తయ్య ఇద్దరు కూడా వేశారు. అప్పటికి ఇంకా ఆర్యన్ ఏడ్ చేస్తున్నాడు. సో ఇదండి మా sankranti ఫెస్టివల్. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.